అందరికీ నమస్తే. మొత్తం భూముల గురించి మాట్లాడుతున్నాం కదా, రెవెన్యూతో సంబంధం ఉన్నటువంటి అంశాలు ఒక్కొక్కటిగా తీసుకుందాం. డిపార్ట్మెంట్ యొక్క ముఖ్యమైన పాత్ర, సిబ్బంది అనేది ఇమ్మీడియట్గా మనకు అందుబాటులో ఏ సందర్భంలో ఉంటుందనేది మనకు ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు విపరీతంగా వర్షాలు పడుతున్నాయి, పడతలేవు, పడితే ఒకటి, పడకుంటే ఇంకొకటి. దీన్నే ప్రకృతి వైపరీత్యాలు అని అంటాం, న్యాచురల్ కలమిటీస్ ఇంగ్లీష్లో. ఎందుకు ఏర్పడతాయి? మనం బతకాలి, ప్రకృతిని బతకనివ్వాలి. ప్రకృతి చల్లగుంటే మనము చల్లగుంటాం. చెట్లు కావచ్చు, నీరు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి? ఏది సమపాళ్లలో లేదు. మనిషి స్వార్థంతోనే చాలా రకాలుగా ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాడు. తను ధ్వంసం చేస్తున్న విషయం తనకే తెలియకుండానే ఆ ప్రకృతిని దెబ్బతీస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మనకు ప్రధానంగా మనిషికి అడ్డం వచ్చే ప్రకృతి వైపరీత్యాలు ఏమేమి ఉంటాయి? ఇమ్మీడియట్గా అతివృష్టి, బాగా వర్షాలు పడటం, అనావృష్టి, బాగా ఎండలు కొట్టడం, ఎండలు లేకపోవడం, చలి చలి అవసరాన్ని మించి ఉండటం, మనకు సరిపడా లేక, అంటే ఏ చిన్న తేడా ఉన్నా కూడా ఇంబ్యాలెన్స్ అవుద్ది, ప్రకృతి అసమతుల్యతకి వెళ్ళిపోతుంది. మృగశిర కార్తీ ఎనిమిదో తారీఖు అప్పటికి మనకు వర్షాలు పడాలి. ఆ నీరు ప్రవహిస్తున్నట్టుంటే చేపల వేటగాళ్ళు ఆ ఎదిరెళ్ళే చేపను పట్టుకొని ఆ రోజు తినటం అనేది ఒక మంగళ సూచకం ప్రకృతికి. ప్రకృతిని ప్రేమించే వాళ్ళ లక్షణం అది. వర్షాలే లేవు మనకు, ఏం చేద్దాం? టైంకి వర్షాలు లేకపోతే మనకి ఏమవుతుంది? ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఎవరు చూడాలి అని అంటే ఎంత వర్షం పడ్డది tahsildar రికార్డు చేయాలి, వర్షం పడకపోవడం tahsildar రికార్డు చేయాలి. అంటే ఇప్పుడు వాతావరణ శాఖ వచ్చింది, మనకు కొంత అలర్ట్ చేస్తూ ఉన్నాయి, ఏమి చేయకూడదు, ఏం చేయాలి, ఏ సందర్భంలో ఏం చేయాలి. మనం మా అయితే దేవుని వర్షం పడాలని రకరకాల పూజలు, తర్వాత కప్పతల్లి పెళ్ళిళ్ళు, అమ్మవారి పూజలు, కొంతమంది సాయిబులు ఏమో చర్లలో పూజ చేస్తారు, కొంతమంది క్రైస్తవులు చర్చిలలో ప్రార్థనలు చేస్తారు. అన్ని మతాలు ఆచరించే వాళ్ళు అన్ని రకాలుగా చేస్తారు, కానీ వాళ్ళు చేసే పని చేయకుండా ఇంకేదో దేవుని మొక్కుతారు. ఇది కరెక్ట్ కాదు. ఎన్ని రకాల వైపరీత్యాలు అనేది ఇప్పుడు మనకు భూకంపాలు వస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యమే కదా. కరువు, తర్వాత పెద్ద పెద్ద వరదలు, మామూలు వర్షం పడ్డా కూడా ఇప్పుడు మన హైదరాబాద్లో నాలుగు సెంటీమీటర్లు పడితే సగం బిల్డింగ్లోకి నీళ్ళు వచ్చేసి నానా అవస్థ గురవుతున్నాం. జనరల్గా హెవీ రెయిన్ ఎప్పుడంటే నాలుగున్నర సెంటీమీటర్లు పడితే మంచి వర్షం. ఇప్పుడు పడితే పది సెంటీమీటర్లు, లేకపోతే ఏ సెంటీమీటర్ లేదు, జీరో సెంటీమీటర్. రెండూ కష్టమే మనకు. అట్లా ఎక్కువైనా తక్కువ కష్టమే, ఎక్కువైనా తక్కువైనా కష్టమే. ఇంకొకటి ఏముంటుంది, పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు మన దగ్గర ఉండేవి, ఇట్లా ఇట్లా పేలుతూ ఉంటాయి, లావా అంటాం కదా. ఇప్పుడు మన సింగరేణి ఎంత లావా నుంచి వచ్చినటువంటి బొగ్గుగా ఏర్పడేది, ఇలా కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడే బొగ్గు ఇవాళ మనకు వచ్చేది. ఆ రోజుల్లో భూమి ఇది వచ్చింది, అగ్నిపర్వతాలు. ఇంకోటి చెట్ల సంబంధించిన భయంకరమైన వ్యాధులు వస్తాయి, రుమెంటా అంటారు. తర్వాత టార్నడోస్ అంటాం. టార్నడోస్ అంటే కొన్ని సుడిగాలు గిర్రని తిరుగుతుంది, ఇట్లా మీదికి పోతాయి. మేము చిన్నప్పుడు అందులో పసుపు వేస్తే మనకు దెయ్యం కనబడుతుంటే మేము పసుపు వేయకు పసుపు వేయకు పసుపు వేస్తే దయ్యం తయారై మళ్ళీ మేము మిమ్మల్ని ఇస్తుంది. అంతేం లేదు. నాలుగు దిక్కులు వచ్చే సుడిగాలి గిర్రం తిరిగి కూడా పైకి వస్తుంది సుడిగాలి. తర్వాత వడగళ్ళ వాన, ఇట్లా కొన్ని చోట్ల రాళ్ళు గింత రాళ్ళు కొడతాయి. తర్వాత పొగ మంచు, ఇట్లా పొగ నిండా నిండిపోతుంది, ఎందుకో కనపడదు, ఫాగ్ అంటారు దాన్ని స్టైల్ భాష. కానీ అది ప్రకృతి వ్యతిరేకమైనది, ప్రకృతి విరుద్ధమైన పని అన్నమాట. తర్వాత కొద్ది పెద్ద కొన్ని చోట్లల్లో పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగి పడుతుంటాయి. మనము గుళ్ళలకు పోతాం కదా, అమర్నాథ్ అని, చార్ధామ్ అని, తర్వాత లడాక్ వెళ్తాం. లడాక్ ప్రజలు చూడాలి, వాళ్ళు ఎంత ఇదవుతుంటారో ఆ రోడ్డు వెళ్తుంటే ఇవన్నీ పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగిపడడం, ఇవన్నీ ఇంకో కొన్ని చోట్లల్లో ఆ భరించలేక ఆ జాతులు అట్లా కదిలి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలే. ముఖ్యంగా ఇప్పుడు వానలు పడుతున్నాయి. ఇవన్నీ పడేటప్పుడు ఏమవుతుంది, కొంతవరకు ఇమ్మీడియట్గా రావాల్సిన వాళ్ళు ఎవరు? N D R F, S D R F, state disaster relief, అదొక టీం. మొత్తం డ్రెస్సులు వేసుకొని మొత్తం కోట్లు కప్పులు వేసుకొని తిరుగుతారు కదా, వాళ్ళు రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారు, అయినంత మటుకు సేఫ్ జోన్స్కి తీసుకొని పోతారు, తీసుకొని పోతారు, కాపాడుతారు. నీళ్ళు కొట్టుకుపోయేది ఉంటే వాళ్ళని ఎక్కించుకొని చిన్న చిన్న టెంపరీ పడవలు తయారు చేసుకొని ఎక్కించిపోతారు. ఇక్కడ రెవెన్యూ వాళ్ళ పాత్ర ఏంది? ఇవన్నిటిని ఆర్గనైజ్ చేయటము, ఇదంతా కంట్రోల్ ఆఫ్ కలెక్టర్. ఈ కలెక్టర్ ఇన్ టర్న్ స్థానికంగా ఉండే ఆర్డీఓకి చెప్తాడు. తర్వాత మనం ఎంతసేపు హైదరాబాదే కనపడుతుంది, కానీ రూరల్ పోయేటప్పటికి ఎవరు ఉండరు అక్కడ. సో అరవై నుంచి అరవై ఐదు శాతం వరకు రూరల్ జనమే, వాళ్ళ గురించే మాట్లాడుకోవాలి ఎక్కువ. ఇప్పుడు మనం హైదరాబాద్లో, నేను ఇప్పుడు ఈ వీడియో హైదరాబాద్ నుండే చేస్తున్నాను. హైదరాబాద్ నుంచి చేస్తున్నప్పుడు ఏమైతే పెద్ద వర్షం పడే దిగిపోతుంది, వెంబడే ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ దిగిపోతుంది. ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థలు అంటారు వాటిని. తర్వాత మొన్న ఆ మధ్యన ఒకసారి ఒక పెద్ద పిడుగు పడింది. ఏంది పిడుగు పడితే ఏంది అది? మేఘాల మధ్యన వచ్చే సంఘర్షణ, అది పెద్ద మెరుపు కింద వస్తుంది. ఛత్తీస్గఢ్ అయితే ఒకసారి ఆరుగురు చనిపోయారు ఒకటే రోజు. ఆ ఎక్కువ రైతులే చనిపోతారు. దాన్ని ఎట్లా? అరే అది అట్లా, అది that is called it's an act of God, దేవుడి యొక్క చర్య. అది పడంగానే ఆ చుట్టుపక్కల ఉండే మెరుపులకు జనం చనిపోతారు. అది కూడా ప్రకృతి వైపరీత్యమే. ఇప్పుడు ఇది అయిపోయింది, వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏమి ఇవ్వాలి? ఎవరు చూడాలి బాధ్యత అంతా? అది ప్రభుత్వాలది. మన తెలంగాణ మన ముఖ్యమంత్రి ఏం చేస్తారు? కలెక్టర్లు అందరినీ అలర్ట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి, ఎవరు లీవ్లో పోవద్దు, అందరు ఉండాలి, వర్షం పడుతుంది అని చెప్తారు. లీవులు సెలవు రద్దు చేసుకోవాలంటారు. ఇవన్నీ మన దగ్గర జరిగే పెద్ద పెద్ద భూకంపాలు అవి ఇవి మనము చూడం. మన దగ్గర వచ్చేది బాగా వర్షం, ఏమి వర్షం లేకుండా ఉంటాం. కరువు, భయానకమైన కరువు ఏర్పడుతుందండి. ఎవరు, who is responsible? మనమే. కాబట్టి కరువు వల్ల ఇదైనట్టయితేనేమో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ, ఎంత పంట నష్టమైంది, అక్కడ ఉండి భూమి కొలత సర్వేయరు, వీళ్ళందరూ కలిసిపోయి ఎన్ని ఎకరాల్లో ఎంత పంట నష్టమైంది అంచనా వేయటానికి కూడా వీళ్ళే లోకల్గా ఉండే tahsildar వెళ్ళాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఏమవుతుంది, సరే జిహెచ్ఎంసీ మున్సిపల్ శాఖ అందుబాటులో ఉంటుంది, ఎక్కువ సిబ్బంది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు రూరల్ ఏరియా అయితే ఇమ్మీడియట్గా కలెక్టర్ ఏమంటాడు, వీళ్ళందరికీ చెప్తారు మొదలు tahsildar not to go on, ఎవరు సెలవులు వెళ్ళటానికి వీలు లేదు, వెళ్ళండి ఇమ్మీడియట్గా అక్కడ వస్తున్నటువంటి వరద ఉధృతి, చెరువులు, కుంటలు ఏవైతే తెగిపోయే ప్రమాదం ఉందో అక్కడ ఉండే వ్యక్తులందరినీ అలర్ట్ చేయవలసిన బాధ్యత స్థానికంగా ఉండే రెవెన్యూ సిబ్బందిదే ఉంటుంది. మొదలు అడుగుతారు, ఏది ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారా, tahsildar గారు ఉన్నారా, tahsildar మేడం ఉందా, తర్వాత ఆర్డీఓ వచ్చిండా, ఎవరెవరు ఉన్నారు, ఏమేమి రిలీఫ్ ఇస్తున్నారు వాళ్ళకు, చనిపోయిన కుటుంబాలకి ఏమి ఇవ్వాలి. అంటే కొన్ని డైరెక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, ఈ ప్రకృతి వైపరీత్యాలు చనిపోయినట్టయితే కుటుంబ యజమాని ఒకవేళ వస్తువులను కోల్పోయినట్టయితే ఏమేమి వస్తువులు ఇవ్వాలి. ఒక రేంజ్లో కనుక చాలా కొట్టుకుపోయినట్టయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేలేమో ఇవ్వాలి. దానివల్ల కళ్ళు అవి ఇవి నష్టపోయినట్టయితే ఒక అరవై డెబ్బై యాభై తొమ్మిది వేల నుంచి ఇవ్వాలి. బాడీలో జరిగే దాని నష్టాన్ని బట్టి ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క పర్సంటేజ్ ఆఫ్ రిలీఫ్ కూడా మనకు రిలీఫ్ ఇస్తుంది. అంటే దానికి జరిగిన నష్టాన్ని అంచనా వేసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే ప్రాణం పోయిందనుకోండి, నాలుగు లక్షలకు ఎప్పుడో nineteen eighty seven eighty eighty six ఆ ప్రాంతంలో ఫిక్స్ చేయబడేటువంటి compensation still it is continue. కుటుంబ యజమానివైనా కుటుంబ సభ్యులు ఎవరైనా ఇదైనా కూడా ఆ అమౌంట్ అంతే ఫిక్స్ అయింది. కాబట్టి ప్రకృతి అనేది మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అంటే ఇప్పుడు జనం ఎంత చెప్తున్నారు, ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడటం వల్ల జరిగేది ఏంది, భూతాపం పెరిగిపోతుంది. భూతాపం పెరిగిపోయిందంటే పాయింట్ వన్ ఫైవ్ డిగ్రీ పెరిగినా కూడా టూ థౌజండ్ ఫిఫ్టీ వచ్చేటప్పటికి ఫిఫ్టీ డిగ్రీ టెంపరేచర్ పెరుగుతుంది అని అంటున్నారు. నిజమేనా? దీని బాధ్యులు ఎవరు? మనమే కదా. అక్కడ ఆ ఏరియాకు పోకుండా ఇప్పుడు జరిగే ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ కలమిటీస్కు ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అయ్యేది టౌన్ ఏరియాలో అయితేనేమో disaster మేనేజ్మెంట్ స్కీమ్స్ ఉంటాయి. తర్వాత ఒక రూరల్కి వెళ్ళినట్టయితే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో కొన్ని మన ఏరియాకు ఉండే థండర్ బోల్ట్, అదే ఇంతకుముందు చెప్పినట్టుగా థండర్ బోల్ట్ అనేది మన దగ్గర ఎక్కువ జరుగుతుంది. ఒక చెట్టు కింద కూర్చుంటాడు, పొలం వ్యవసాయం చేసుకుంటాడు, ఉరుముతా బర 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 భయంకరమైన ఉరుము ఉరుముతుంది. పెద్ద మెరుపు మెరిచినాక ఒక one and half second two సెకండ్స్లో పెద్ద ఉరుము వచ్చేస్తుంది. ఆ ఉరుము దానికంటే ముందు అది వచ్చే మెరుపు ద్వారా వచ్చినటువంటి పడేటివి అవి ఏవి పిడుగు అంటాం మనం, వాడుక భాషలో పిడుగు అంటాం. ఆ పిడుగు పడ్డది దానికి కూడా కాంపెన్సేషను ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటుంది, ఇస్తున్నారు కూడా. ఇమ్మీడియట్గా పడంగానే ఎక్కడ పోయింది, ఏ ఊరు, ఏ స్పాట్ అనేది వెళ్ళాలి, స్థానికంగా ఉండే tahsildar వెళ్ళాలి, ఎంక్వైరీ చేయాలి, అది నిజంగానే పిడుగుపాట, ఆ ప్రాణాలు ఎంత పోయినాయి అంచనా వేయాలి. అంచనా వేసి వాళ్ళకు సమ్ బడ్జెటరీ అలొకేషన్ ఉంటుంది, కలెక్టర్ అక్కడ ఉండే స్థానికంగా ఉండే tahsildar కి ఇస్తారు, వాళ్ళు బాధితునికి ఇస్తారు. వీటిల్లో ఏ రకంగా తన ప్రాణం పోయినట్టయితే టోటల్గా ప్రాణం పోతే నాలుగు లక్షలు ఇస్తారు. అంటే మ్యాక్సిమం చాలా కనుక అతను శరీర భాగాలు కోల్పోయే రకంగా ఉన్నట్టయితే రెండు లక్షలు ఇస్తారు, అది డాక్టర్ రిపోర్ట్ని బట్టి ఉంటుంది. ఈ రకంగా ప్రభుత్వాలు ఈ ప్రకృతి వైపరీత్యాలకు, తర్వాత అతని కన్ను కాలు అటువంటిది ఏది పోయినా కూడా ఖచ్చితంగా డాక్టర్ రిపోర్ట్ తీసుకోవాలి. వాళ్ళ వైద్య ఖర్చులు కూడా ప్రభుత్వం భరించాలి. ప్రభుత్వం భరించాలంటే భరిస్తుంది, అది తీసుకుపోతుంది, ఆ గవర్నమెంట్ దవాఖానలో అవుతుంది, ఇక మీ ఇష్టం ఏదో ఉండండి అని అంటది. అది ఇర్రెస్పాన్సిబిలిటీ అవుతుంది. అది వేరే దేశాలలో ఏ జరిగినా టోటల్గా బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం. ఇది మన దగ్గర అలాంటి జరగట్లేదు. ఒక ఏదేమైనా ఈ న్యాచురల్ కలామిటీస్, ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా ఉండాలంటే మనిషి తనను తాను అత్యధిక అత్యాశతోని మొత్తం విధ్వంసం చేసే యాక్టివిటీస్ నుంచి మానుకొని ఒక సాధారణమైన జీవితాన్ని గడిపే పద్ధతిలో ఉన్న ఉన్నట్టయితే, ప్రకృతి నష్టం కలగకుండా జీవితాన్ని సాగించినట్టయితే ఎవరూ అవసరం రారు. ఏ కలెక్టర్ అవసరం లేదు, ఏ స్థానికంగా ఉండే tahsildar అవసరం రారు, ఎవరు అవసరం రారు. కాబట్టి ఈ కలెక్టర్గా ఉంటూ ప్రకృతి వైపరీత్యాల పట్ల అప్రమత్తంగా ఉండే డ్యూటీస్ను నేను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. దయచేసి చూస్తారని, ఆదరిస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much sir.